సినిమాపై అంచనాలు క్రియేట్ చేయాలంటే ప్రమోషన్స్ బాగా చేయాలి. ప్రమోషన్స్ చేయకుండానే సినిమా అటెన్షన్ క్రియేట్ చేయాలంటే బాహుబలి లాగా పార్ట్ టూలు ప్లాన్ చేయాలి. కానీ ఇప్పుడు ఆ ట్రెండ్ మరుగున పడిపోయింది. యూనివర్స్ మొదలైపోయింది. ఒక సినిమాకు మరో సినిమాకు లింక్ చేస్తూ కథలు తయారు చేసుకోవడం స్టార్ట్ అయింది. ఆ ఒరవడిని sandeep reddy vanga కూడా అందిపుచ్చుకున్నాడు. యానిమల్ సినిమా ఎండింగ్లో యానిమల్ పార్క్ ఉంటుందని హింట్ ఇచ్చి వదిలేశాడు. అంతేకాదు, ఇప్పుడు సందీప్ మరో ప్లాన్తో ముందుకు వెళ్తున్నాడు. ఈ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. sandeep reddy vanga అంటే ఒక సెన్సేషన్. అర్జున్ రెడ్డి, యానిమల్ చిత్రాలతో ఇండియన్ స్క్రీన్పై అద్భుతాలని ఆవిష్కరించాడు. అలాంటి డైరెక్టర్ ప్రభాస్తో స్పిరిట్ సినిమా చేస్తున్నాడు. ప్రభాస్ని సందీప్ ఎలా చూపిస్తాడో ఊహించుకోవచ్చు. పైగా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్లో చేస్తున్నాడు ప్రభాస్. అతి త్వరలోనే స్పిరిట్ షూటింగ్ స్టార్ట్ కాబోతుంది. ఇంతలోనే ఒక స్టన్నింగ్ విషయం బయటకొచ్చింది. స్పిరిట్ సినిమా ఇంకా మొదలు కూడా కాలేదు. కానీ అప్పుడే ఈ సినిమాపై భారీ క్రేజ్ నెలకొంది. స్పిరిట్ గురించి వినిపిస్తున్న వార్తలు రోజు రోజుకి సినిమాపై ఆసక్తిని పెంచుకుంటున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు మరో క్రేజీ న్యూస్ వినిపిస్తుంది. స్పిరిట్ సినిమాను వంగ ఒక ఫ్రాంచైజ్గా మార్చాలనే ఆలోచనలో ఉన్నాడని తెలుస్తుంది. ఆల్రెడీ యానిమల్ మూవీ తర్వాత దాన్ని ఫ్రాంచైజ్ను సృష్టించి అందులోని సినిమాలు చేయాలని ప్లాన్ చేసిన వంగ ఇప్పుడు స్పిరిట్కి కూడా ఫ్రాంచైజ్గా మార్చాలని చూస్తున్నారట. కాప్ యూనివర్స్ని సృష్టించి సస్పెన్స్ క్లైమాక్స్తో ముగిస్తాడని అంటున్నారు. నెక్స్ట్ మూవీలో ఏం జరుగుతుందో అన్న ఎగ్జైట్మెంట్ని ఆడియన్స్కి ఇవ్వాలని సందీప్ ప్లాన్ చేస్తున్నాడు. ముఖ్యంగా ప్రభాస్ క్యారెక్టర్ చుట్టే ఒక యూనివర్స్ని క్రియేట్ చేయాలని చూస్తున్నాడట. అందుకే స్పిరిట్ స్టోరీ లేట్ అయిందన్న విషయం ఇప్పుడు తెలుస్తోంది. మొత్తానికి సందీప్ వంగ ప్లానింగ్ ఒక రేంజ్లో ఉంది. యానిమల్తో పాటు స్పిరిట్కి కూడా యూనివర్స్ తయారు చేసే పనిలో పడ్డాడు.